చక్కటి కార్యక్రమానికి నన్ను పిలిచిన 91 బ్యాచ్ జెడ్పీ స్కూల్ విద్యార్థులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. అయితే ఈ సమ్మర్లో మంచి కార్యక్రమం చేపట్టారు. ఈ పాదాచారులు రోడ్డు మీద ఎవరైతే నడుస్తూ ఉంటారో, అదేవిధంగా స్కూల్లో ఉన్నవాళ్ళు కానీ ఈ సమ్మర్లో నీటికి ఇబ్బంది పడకుండా మంచి సేవా కార్యక్రమాలు ఈ బ్యాచ్ వాళ్ళు చేయడం చాలా మంచి విషయం, శుభదాయకం. అలాగే వీరిని అనుసరించి మిగతా వారు కూడా ఈ స్కూల్లో చదివిన వారు ఇది స్ఫూర్తిదాయకంగా తీసుకొని ఇలాంటి సేవా కార్యక్రమాలు చేపట్టవలసిందిగా నా వైపు నుంచి కూడా చెప్పడం జరుగుతుంది. Thank you, thank you అనండి.
ఈరోజు ఇక్కడ 1991 10th classmates అంతా జెడ్పీపీ హై స్కూల్లో చదివినటువంటి మేమంతా క్లాస్మేట్స్ ఈ స్కూల్లో. సో మేమంతా కలిసి గత 5-6 సంవత్సరాలుగా ఈ చలివేంద్రంతో పాటు సేవా కార్యక్రమాలు చేస్తున్నాము. ఈరోజు ఈ చలివేంద్రం కార్యక్రమంగా మేమందరం కలిసి గత 2-3 రోజులుగా అన్ని ఏర్పాట్లు చేసుకొని ఈరోజు ప్రారంభిస్తున్నాం ఇక్కడ. సో మాతో పాటు మన CI గారు, స్నేహితులు మల్లికార్జును, మా స్నేహితులు అందరం కలిసాము. సో ఈ రోజు నుంచి ఒక 2 నెలలు ఈ చలివేంద్రం కార్యక్రమం కంటిన్యూ చేద్దామని ప్లాన్ చేస్తున్నాం. ఈవెన్ ఎండలు ఎక్కువగా ఉంటే ఇంకొక 10-15 రోజులు కూడా పొడిగించి ఆదివారం పూట మజ్జిగ కూడా సర్వీస్ చేస్తూ కంటిన్యూ చేద్దామని ప్లాన్ చేస్తాం. మినరల్ వాటర్తో పాటు ఈ 2 నెలలు మినరల్ వాటరు ప్రతి ఆదివారం కూడా మజ్జిగ సర్వీస్ చేస్తున్నాం ఇక్కడ. ఈ 2-2.5 నెలల పాటు కంటిన్యూ చేద్దామని ప్లాన్ చేస్తున్నాము. సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేస్తామని ఆశిస్తున్నాం.
1990-91 సంవత్సరంలో 10th class చదువుకున్నాము. అప్పటి నుంచి మేము ఫ్రెండ్స్గా ఉంటూ మరి ఒక 6-7 సంవత్సరాల నుంచి ఈ రోడ్డు మీద వెళ్ళే శోధకులకి, విద్యార్థులకి అందరికి ఉపయోగపడే విధంగా ఇక్కడ చలివేంద్రాన్ని ఏర్పాటు చేయడం జరిగింది 91 ఫౌండేషన్ ఆధ్వర్యంలో. మరి ప్రతి వారము మజ్జిగ ఆదివారం ఆదివారం ఇవ్వడం జరుగుతుంది. మిగతా రోజులు అన్ని రోజుల్లో కూడా ఇక్కడ వాటర్ ఇవ్వడం జరుగుతుంది. దీనివల్ల ఎంతోమందికి ప్రయోజనకరంగా ఉంది. ఎందుకంటే ఎండలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి ఇటువంటి సేవా కార్యక్రమం మా ఆధ్వర్యంలో చేయడం మా బాధ్యతగా ఫీల్ అవుతూ మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. Thank you very much.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.